నర్సంపేటలో ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయని పలుమార్లు అధికారులకు విన్నవించినా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారని దళిత బహుజన రాజ్యాధికారం కోసం పోరాట వ్యవస్థాపక అధ్యక్షుడు ఇమ్మడి బాబు ఆరోపించారు. నర్సంపేట మదన్నపేట రోడ్డు పక్కన ఉన్న 111 ప్రభుత్వ భూమిలో గతంలో జిల్లా కలెక్టర్ హరిత ఈ భూములను కొనుగోలు చేయొద్దని, ఎలాంటి నిర్మాణాలు చేపట్టొద్దని, కేవలం సేద్యం కోసమే ఉందని ఆమె చెప్పారని ఆయన గుర్తు చేశారు. ఇప్పుడు ఈ సర్వే నంబరుపైలో రియల్ ఎస్టేట్ మాఫియా కన్నుపడిందన్నారు. వారు ఈ భూముల్లో అమ్మకాలు, కొనుగోలు చేస్తూ ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కుతున్నారని ఆరోపించారు.
విశిష్ట సేవ నేషనల్ అవార్డు గ్రహీత, దళిత బహుజనుల రాజ్యాధికారం కోసం పోరాటం బీబీఆర్పి వ్యవస్థాపక అధ్యక్షులు ఇమ్మడి బాబు నా పేరు. మేము ఈ నర్సంపేట ప్రాంతంలో ఉండవలసిన ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయని చెప్పని మేము పలుసార్లు అధికారులకు మెమోరాండం ఇవ్వడం జరిగింది, పర్సనల్ పోయి కలవడం జరిగింది. అయినా కానీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లాగా ఉంటా ఉన్నారు. అయితే అందులో భాగంగా ఏంటంటే నర్సంపేట మాదన్నపేట రోడ్డులో ఉండబడిన 111 ప్రభుత్వ భూమిలో గతముల హరిత మేడం కలెక్టర్ గారు ఉన్నప్పుడు ఈ భూములు కొనుగోలు చేయొద్దు, అమ్మకాలు చేయొద్దు, ఇవి కన్స్ట్రక్షన్ తయారు కాదు, ఇవి ఓన్లీ సేద్యం కోసం మీ తరతరాల వరకు బ్రతకాలని చెప్పని ఇచ్చిన బాపతే తప్ప ఇది చేయొద్దని చెప్పని హరిత మేడం గారు వచ్చి ఇక్కడ ఉండవలసిన మాదన్నపేట రోడ్డు ప్రభుత్వ భూములల్లో ఉండవలసిన ప్రతి ఒక్కటి పీకేసి అప్పుడు అధికారులతో చేయించి అది చెప్పిన తర్వాత ప్రభుత్వ అధికారులు గవర్నమెంట్ భూములు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రభుత్వ భూములల్లా కొనుగోలు చేయొద్దు, అమ్మకాలు చేయొద్దు అని చెప్పని నిషేధం అని చెప్పని రెవెన్యూ వాళ్ళు బోర్డులు పెట్టడం జరిగింది. ఆ బోర్డులు పెట్టిన క్రమం లోపల అప్పుడు బోర్డులు పెడతారు ఉంటారు, కానీ మళ్ళీ అధికారులు పోయినప్పుడు దీన్ని మళ్ళీ ఏదో ప్రకారం వాళ్ళకు ఈ అధికారులు మళ్ళీ పర్మిషన్లు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అయితే దీంట్లో భాగం ఈరోజు మాదన్నపేట రోడ్లో ఉండవలసిన 111 భూమిలో ఇప్పుడు రియల్ ఎస్టేట్ దండదాలు జరుగుతున్నాయి. రియల్ ఎస్టేట్ మాఫియాలు ఈ భూములను కొనుగోలు చేసి వాళ్ళు ఇండ్లు నిర్మాణం కోసం చేస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న ఈ నర్సంపేటల మాదన్నపేట రోడ్డు కాలువ, పెద్ద కాలువ మీద ఒక బిల్డింగు, మూడంతస్తుల బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నది. ఆ విషయాన్ని రెవెన్యూ అధికారులు, మున్సిపాలిటీ అధికారులు, ఐబీ అధికారులు ముగ్గురు సుతము ఇది ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నది, ఇది గవర్నమెంట్ నిబంధనల ప్రకారం కడతలేరు, దీనికి ఆ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా కడతానని చెప్పని వాళ్ళ పిల్లర్కు బోర్డు ముగ్గురు బోర్డులు పెట్టడం జరిగింది. ఆ విషయాన్ని చూసి మేము పోయి రెవెన్యూ అధికారులను అడిగితే అది ఐబీ వాళ్ళని అడగాలంటారు, ఐబీ వాళ్ళని అడగాలంటే అడిగితే మున్సిపాలిటీ వాళ్ళని అడగాలంటారు. మరి మీరు బోర్డులు ఎందుకు పెట్టినట్టు దానికి సమాధానం లేదు.
తర్వాత వచ్చి ఐబీ వాళ్ళు, మేము ఐబీ ఏని అడగంగా అడగంగా కొన్ని రోజులు తిరగంగా వచ్చి "అది బరాబరే ఉన్నదని చెప్పాను. మరి బరాబరే ఉన్నాక బోర్డులు ఎందుకు పెట్టినారు? మరి బరాబరే ఉంటే ఇది 111 భూములల్లా మరి దాని రిజిస్ట్రేషన్ ఉండే, పట్టాలు ఉన్నాయి. మరి ఏ కాగితాలను బట్టి ఈ భూములు, ఈ మూడు అంతస్తుల బిల్డింగ్ కట్టినారు వాళ్ళు? ఎట్లా బరాబరి ఉన్నట్టు? ఈ ఐబీ అధికారులు అన్నాడు ఏంటిది? మరి మున్సిపాలిటీ వాళ్ళు అనేది, రెవెన్యూ వాళ్ళు. తర్వాత మొత్తం మేము గట్టిగా మందలిస్తే మున్సిపాలిటీ వాళ్ళు ఏమంటారంటే అది ఆర్డీఓ దగ్గర ఉన్నది, ఆర్డీఓ దాని లోపల ఉన్నదని చెప్పని వాళ్ళు అంటూ ఉన్నారు. మరి మొన్నటికి మొన్న ఈ భూములను మొత్తము, ఇక్కడ ఉండాల్సిన భూములను మొత్తము ఒక రియల్ ఎస్టేట్ మాఫియా కొని వాళ్లకు ఆ అధికారులకు లంచాలు ఇచ్చి ఆ లంచాల పూర్వకంగా ఈ అధికారులు వాళ్ళకు పర్మిషన్లు ఇస్తారు. మరి మొన్న మిట్టకాలం మీద దానికి పర్మిషన్ ఇచ్చి ఇల్లు కడితే దాన్ని ప్లానింగ్ అధికారి వీరస్వామి సారు దాన్ని కూలగొట్టిండు. కూలగొట్టినాక మళ్ళీ ఏం జరిగిందో, మళ్ళీ ఇప్పుడు రెండు అంతస్తుల బిల్డింగ్ నిర్మాణం జరుగుతూ ఉన్నది. గతంలో మన సోషల్ వెల్ఫేర్ కాడ ఆ శ్మశాన వాటికి ఎంబడి వాళ్ళు దుర్వినియోగంగా కాలువ కడతా ఉంటే ఐబీఏ గిత్తే ఆయన దాన్ని ఖాతరు చేయలేదు. ఇప్పుడు వాళ్ళు దాన్ని ఆక్రమించుకునే పొజిషన్ జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వ భూములల్లా దీంట్లో కొంతమంది ఉద్యోగస్తులు సుతం ఈ ప్రభుత్వ భూమిని ఆక్యుపై చేసుకున్నా ఉన్నారు. ఆక్యుపై చేసుకొని ఇంకా పక్క ఉన్న భూముల మీద వాళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తా ఉన్నారు. వాటిని అన్ని రికార్డ్స్ తీసినాం. గవర్నమెంట్ ప్రభుత్వ భూములలో గవర్నమెంట్ ఉద్యోగులు భూములు ఉంటే వాళ్ళకు ఆ విధానంగా జరుగుతూ ఉన్నాయి. అన్నీ మొత్తం కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఈ వీటిని వీళ్ళు వెంటనే ఈ అధికారులు స్పందించి మరి దీన్ని ఏది ఉన్నదని చెప్పి ఆలోచన చేసి మరి ఇక మీదట చూద్దాము ఈ 111 ప్రభుత్వ భూములల్లో ఇండ్లు కానీ ప్రతి ఏది కానీ కన్స్ట్రక్షన్ చేయకుండా ఉండాలని చెప్పని మేము ఎప్పుడైనా కోరినా మొన్న మున్సిపాలిటీ అధికారిని కమిషనర్ కలవడం జరిగింది ఈ విషయంలో. మరి ఆయన ఆపుతున్నాడు. మరి ఇంతవరకు అవే మళ్ళీ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. మరి ఇక్కడ ఇంతకుముందు ఉన్నదాని మరి అక్కడ ఉన్న మేము చెప్పిన దాన్ని బట్టి ఆడ కూలగొట్టడం జరిగింది. దాన్ని ఇప్పుడు మరి అది ఎవరైనా మాకు చెప్తలేరు. మరి ఆ భూములను మాత్రం అన్యక్రాంతం కాకుండా కాపాడాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీన్ని మొత్తం వాళ్ళు మూడు అధికారులు, మూడు ఆఫీసర్, మూడు ఇట్లా ఉన్న ఆఫీసర్లు దాన్ని పర్యవేక్షణ ఖచ్చితంగా చేయాలని ఐబీ వాళ్ళు కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ అన్ని పేపర్స్ ఉంటేనే వాటికి కన్స్ట్రక్షన్ చేయడానికి వాళ్ళు నిర్మాణం చేసుకోవడానికి పర్మిషన్లు ఇవ్వాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.